తెలంగాణ పదో తరగతి జవాబు పత్రాల స్పాట్ వాల్యూయేషన్ స్పాట్ వాల్యుయేషన్ of T S S S C examinations రెండు వేల ఇరవై నాలుగు ప్రక్రియ ఇవాటి ఏప్రిల్ మూడు నుంచి షురూ అయిపోయింది. ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు ఈ ప్రక్రియ కొనసాగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పంతొమ్మిది కేంద్రాల్లో వాల్యుయేషన్ నడుస్తుండగా ఇందుకోసం పకడ్బందీ ఏర్పాట్లు చేసింది ప్రభుత్వ పరీక్షల విభాగం. మూల్యాంకన ప్రక్రియలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు చేపట్టింది. సిబ్బంది కొరత రాకుండా చర్యలు తీసుకుంది. వీలైనంత త్వరగా ఫలితాలను ప్రకటించేలా కార్యాచరణను రూపొందించింది. తెలంగాణ పదో తరగతి జవాబు మూల్యాంకనం పదకొండు జిల్లాల్లో నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకు సిబ్బంది విధులను నిర్వహిస్తారు. స్పాట్లో పాల్గొనే సిబ్బంది ప్రతిరోజూ ఒక్కరు నలభై జవాబు పత్రాలను దిద్దాల్సి ఉంటుంది. ఉదయం షిఫ్ట్లో ఇరవై, సాయంత్రం సెషన్లో ఇరవై పూర్తి చేస్తారు. ఏప్రిల్ పదకొండవ తేదీతో ఈ స్పాట్ ప్రక్రియ పూర్తి కానుంది. ఆ తర్వాత మార్కుల ఎంట్రీతో పాటు సాంకేతిక అంశాలను పరిశీలన చేసి ఫలితాలను వెబ్సైట్లో అందుబాటులో ఉంచేలా ప్రభుత్వ పరీక్షల విభాగం చర్యలు చేపట్టనుంది. స్పాట్ విషయంలో పాటించాల్సిన నిబంధనల విషయంలో ఇప్పటికే సిబ్బందికి అవగాహన కార్యక్రమాలను పూర్తి చేశారు.